Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. దీనినే నేల మొలక, నేలవాకుడు, అదేవిధంగా ముళ్ళు ఎక్కువగా ఉంటూ ఇది దీని పువ్వులు, అదేవిధంగా దీనికి పూచే కాయలు వంకాయలాగా ఉండటం వల్ల దీన్ని Mullavanga అని కూడా పిలుస్తారు. అయితే ఇది సోలవేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. అయితే దీన్ని ఇంగ్లీష్లో అయితే Ellowberriednightshade అని కూడా పిలుస్తారు. దీని బొటానికల్ పేరు ఏంటంటే సోలాసమ్ సొరంటైన్స్. ఈ మొక్కనే సంస్కృతంలో అయితే Kantakaari, చంద్రహాస, Chandrapuspa, అదేవిధంగా హిందీలో అయితే Laghukaay అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క ఎక్కువగా ఎక్కడ మనకు కనిపిస్తూ ఉంటుందంటే బీడు భూములు, బంజరు భూములు, బహిరంగ ప్రదేశాలు, అదేవిధంగా అటవీ ప్రాంతాలు, రైతులు ఉండే పొలాల ప్రక్కన ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క ఒక అడుగు నుండి నాలుగు అడుగులు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. అయితే ఈ మొక్కకి ఉండే ముళ్ళు అంటే వీటిని కంటకాలుగా ఉండడం వలన ఈ మొక్కని Kantakaari అని కూడా పిలుస్తారు. అంటే ఆటంకాలు కలిగించేవని దీని అర్థం. అదేవిధంగా ఈ మొక్కనే Dusparsa అని కూడా పిలుస్తారు. అంటే ముళ్ళు ఎక్కువగా ఉండడం వలన ఈ మొక్కని మనం ముట్టుకోవడానికి ఇబ్బంది పడతాం కాబట్టి Dusparsa అంటే స్పర్శ, ముట్టుకోకుండా ఉండేదని ఈ మొక్కని అర్థం. ఏ ఆకుని కానీ దేనైనా ముట్టుకుంటే దీనికి అన్ని వైపులా కూడా ఎక్కువగా ముళ్ళు ఉండడం వలన ఈ మొక్కని Dusparsa అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క ఇన్ని ముళ్ళు ఉండి మనం ముట్టుకోవడానికి భయపడుతున్నప్పటికీ కూడా ఈ మొక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొక్కకు ఉండే పూలు నీలి రంగులోను, అదేవిధంగా దీనికి పూచే కాయలు గుండ్రంగా, ఆకుపచ్చగా, తెలుపు గోతులు కలిగి ఉండి సేమ్ వంకాయల్లాగా ఉండడం వలన కొందరు కూర వండుకొని తింటూ ఉంటారు. దీనివల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొక్క యొక్క కాయలను చూడండి, ఆకుపచ్చగా అదేవిధంగా పండుగ మారుతూ ఉంటే పసుపుగా ఉంటాయి కదా. ఈ ఆకులను దంచి వాటి నుంచి రసాన్ని తీసి ఆ రసంలో కాస్త తేనెను కలిపి పేనుకొరుకుడు ఉన్న చోట రాస్తూ ఉండడం వల్ల ఈ పేనుకొరుకుడు సమస్య అనేది తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా వాతావరణం మార్పుల కారణంగా వచ్చే శ్వాస సంబంధమైన సమస్యలను కూడా తగ్గించడంలో ఈ మొక్క బాగా సహాయపడుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మొక్క యొక్క సమూల చూర్ణాన్ని, అంటే సమూల చూర్ణం అంటే ఈ మొక్క ఆకులు, వేర్లు, కాయలు, కాండం అన్నీ కూడా కలిపిని నూరిసి చేసిన దాన్నే సమూల చూర్ణం అని అంటారు. దీన్ని ఆరు గ్రాముల చొప్పున రెండు పూట్ల రాసుకోవడం వలన మూత్రాశయంలో రాళ్ళు కూడా కరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మొక్కని వేరును సేకరించి దానికి నిమ్మరసాన్ని కాస్త కలిపి పాము కానీ తేలు కానీ కుడితే అక్కడ దీన్ని రాస్తే ఆ విషానికి కూడా విరుగుడుగా పనిచేసి ఆ నొప్పి అనేది తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్కను వేరుతో సహా సేకరించి మోకాళ్ళపై ముళ్ళను కలిపి మోకాళ్ళపై ఉంచడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ రస ఈ మొక్కకుండే రసాన్ని, ఈ ఆకులని ఇవన్నీ కూడా కలిపి మెత్తగా నూరి ఈ రసం వస్తుంది కదా, ఆ రసాన్ని తీసుకొని దీనికి కాస్త నిమ్మరసాన్ని కలిపి మనం తల మీద రాస్తూ ఉంటే బట్టతలపై ఉన్నవారు కూడా వారికి వెంట్రుకలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ మొక్కకి ఎన్నో ప్రయోజనాలు ఉండడం వల్లనే ఈ మొక్క చాలా ప్రయోజనాలు కలిగిస్తుందని చెప్పవచ్చు. అలాగే మనం పూర్వకాలంలో కొందరు ఈ మొక్కకి పూచే కాయలను తెచ్చుకొని పళ్ళు అయిపోయిన తర్వాత అవి ఎండబెట్టి ఆ కాయలని కాయలకి పూచే గింజలని పిప్పు పన్ను ఎవరికైనా బాగా బాధిస్తున్నప్పుడు ఆ కాయలకుండే గింజలను పొగలో వేసి అగ్గిపెట్టి పొగలో వేసి నోరు ఆని ఇలా ఆ అని పెడుతుంటే దాంట్లో ఉండే తెల్ల చిన్నటి పురుగులు అనేవి పడుతూ ఉంటాయి. ఇది అనేది మా అమ్మగారు మా చిన్నప్పుడు చేయడం జరిగింది. ఈ విధంగా ఆ పురుగులు పోతూ ఉంటే పంటి నొప్పి అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్క ఆకుల రసాన్ని ఇరవై నుండి యాభై మిల్లీ లీటర్లు తీసుకొని దానికి తేనె కలిపి తలపై మర్దనా చేస్తూ ఉంటే కొన్ని రోజుల వరకు ఈ విధంగా చేస్తుంటే బట్టతలపై సూక్ష్మక్రిములు అనేవి నశించి చర్మం మెత్తపడి వెంట్రుకలు అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ నేలమూలక యొక్క విశిష్టతని గుర్తించి Bhavaprakasa మరియు భైషజ్మ రత్నావళి, Charakasamhita వంటి గ్రంథాల్లో దీని ప్రాముఖ్యతను ముఖ్యంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఆయుర్వేదంలో అయితే Kantakaari లేహ్యం, వాస Kantakaari లేహ్యం వంటి ఔషధాలు కూడా ఈ మొక్కతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్కలోని పంచాంగాల భస్మంలో నైట్రేట్, కార్పొరేట్, సల్ఫేట్ అనేవి ఉంటూ ఉంటాయి. అంతేకాక కొవ్వు పదార్థమైన డయోసైజరిన్ అనే రెసిజన్ రెసిన్లు కూడా ఈ మొక్కలో ఉండడం జరుగుతుంది.
అదేవిధంగా దీనికి పూచే కాయలు తద్వారా పళ్ళు అవడం వల్ల ఈ పళ్ళులో Solosonij అనే రసాయనిక పదార్థం ఉంటుంది. ఇన్ని విశిష్ట గుణాలు ఉన్న ఈ మొక్క ప్రస్తుతం అయితే అంతరించిపోయే దశలో ఉందని చెప్పవచ్చు. అందుకనే ఈ మొక్కని ఎక్కడైనా కనిపించినా సరే దీని కాయల్ని మనం దాచుకొని, లేకపోతే ఈ పళ్ళును దాచుకొని ఎక్కడైనా మన చుట్టుపక్కల ప్రదేశాల్లో వేసుకున్నా సరే ఇది ఒక మంచి ఆయుర్వేద మొక్కగా మనం వాడుకోవడానికి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you watching.